బెల్లంపల్లి పట్టణంలోని సింగరేణి ఏరియా ఆసుపత్రి ఎదుట సింగరేణి ఏరియా ఆసుపత్రి పరిరక్షణ కమిటీ సభ్యులు నిరసన చేపట్టారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని సింగరేణి ఏరియా ఆసుపత్రి ఎదుట సింగరేణి ఏరియా ఆసుపత్రి పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో సింగరేణి యాజమాన్యం మొండి వైఖరిని నిరసిస్తూ రీలే నిరాహార దీక్షలో బైఠాయించారు. సింగరేణి ఏరియా ఆసుపత్రిని పూర్తి స్థాయిలో నడిపించాలని, డాక్టర్లు, స్పెషలిస్టులు, పారామెడికల్ సిబ్బందిని పూర్తి స్థాయిలో నియమించాలని నినాదాలు చేశారు. వారికి మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య, కాంగ్రెస్, టీఆర్ఎస్ నాయకులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా సింగరేణి ఏరియా ఆసుపత్రి పరిరక్షణ కమిటీ నాయకులు మాట్లాడుతూ దశాబ్దాల చరిత్ర ఉన్న బెల్లంపల్లి సింగరేణి ఏరియా ఆసుపత్రిని యాజమాన్యం మూసివేసే ప్రయత్నం చేస్తుందన్నారు. ఆసుపత్రిలో 18 మంది డాక్టర్లు ఉండగా ప్రస్తుతం ముగ్గురు డాక్టర్లు మాత్రమే విధులు నిర్వహిస్తున్నారని, సరిపడా స్టాఫ్ నర్సులు, సిబ్బంది లేరని, మెడికల్ స్టోర్ను కూడా మూసివేయడంతో కార్మికులు, వారి కుటుంబ సభ్యులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని అన్నారు. షుగర్, బీపీ పేషెంటు టాబ్లెట్ల కోసం బీజోన్, గోదావరిఖని ఆసుపత్రులకు వెళ్లవలసి రావడం చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. బెల్లంపల్లి ఏరియాలో కార్మికులు, రిటైర్డ్ కార్మికులు సుమారు 10,000 మంది దాకా ఉన్నారని, వేల కోట్ల లాభాలలో ఉన్న సింగరేణి బెల్లంపల్లిలో ఆసుపత్రిని పట్టించుకోకపోవడం విడ్డూరంగా ఉందన్నారు.
బెల్లంపల్లి పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో మరి బెల్లంపల్లిలో ఉన్నటువంటి సింగరేణి ఏరియా ఆసుపత్రిని మరి ఉన్నదానికంటే మెరుగుపరచాలి. ఈ ప్రాంతంలో కార్మికులు, సింగరేణి కార్మికులు, రిటైర్డ్ కార్మికులు మరి ఎందరో మంది నివసిస్తున్నటువంటి బెల్లంపల్లి, పురాతనమైనటువంటి చరిత్ర గలటువంటి బెల్లంపల్లిని మరి నిర్వీర్యం చేయాలని చెప్పేసి మరి కుట్ర ఏదైతే చేస్తున్నదో సింగరేణి యాజమాన్యం, వారి ఆలోచనను విరమించుకోవాలా. ఎందుకంటే బెల్లంపల్లిలో చుట్టూ కూడా సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి సింగరేణి గనులలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా బెల్లంపల్లి నివాసం ఉండి పోయేవాళ్లే. ఇవాళ ఇక్కడ బెల్లంపల్లిలో శాంతిగని మైన్ కావచ్చు, మరి కేకేఓసి కావచ్చు, మరి కాస్పేట్ మైన్ 1 కావచ్చు, 2 కావచ్చు, అట్లాగే ఓలేటి మైన్స్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి శ్రీరాంపూర్ వరకు కూడా ఖనిలలో పనిచేస్తున్నటువంటి సింగరేణి కార్మికులందరూ కూడా మరి బెల్లంపల్లిలో నివాసం ఉంటూనే మరి వాళ్ళు అక్కడ డ్యూటీలకు వెళ్తున్న సందర్భంలో మరి ఈ ప్రాంతంలో ఈ ఏరియా హాస్పిటల్ తప్పకుండా మరి బాగా నడపాలని చెప్పేసి మరి మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.
మరి ఏదైతే దీన్ని షిఫ్ట్ చేయాలని ఒక దురుద్దేశంతో ఇవాళ సింగరేణి యాజమాన్యం ఆలోచిస్తున్నదో వెంటనే దాన్ని విరమించుకోవాలి. అంతేకాదు, ఈ బెల్లంపల్లి ప్రాంతంలో ఇంకా కొత్త ఇప్పుడు పాతగా ఎప్పుడో 50 సంవత్సరాలలో నిర్మించినటువంటి సింగరేణి క్వార్టర్స్ని కూడా పునరుద్ధరించాలి. ఇంకా ఇక్కడ మరి సింగరేణి కార్మికుల కోసం తప్పకుండా అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి మరి మేము ఈరోజు డిమాండ్ చేస్తూ, తప్పకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని సీఎండి గారితో మాట్లాడి మరి తప్పకుండా మరి వారు ఏదైతే ఇక్కడ నుంచి తీసేయాలని ఆలోచన చేస్తున్నారో దాన్ని విరమించాలి. లేకపోతే అందరూ కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా బెల్లంపల్లి ప్రజలందరూ కూడా ఏకమై మరి తప్పకుండా దాన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ జై తెలంగాణ.
బెల్లంపల్లి పట్టణంలో సింగరేణి ఆసుపత్రిని యథావిధిగా కొనసాగించాలని చెప్పేసి బెల్లంపల్లి సింగరేణి హాస్పిటల్ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఒక్కరోజు నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ సింగరేణి యాజమాన్యం నోట్లో బెల్లం పెట్టి కంట్లో కారం చల్లే విధంగా వ్యవహరిస్తూ ఉంది. ఈ సింగరేణి యాజమాన్యం ఇప్పటికైనా కూడా ఈ బెల్లంపల్లి ఆసుపత్రి పైన సవితి తల్లి ప్రేమ కాకుండా కన్న తల్లి ప్రేమ చూపించాలని చెప్పేసి ఈ యొక్క కమిటీ ఆధ్వర్యంలో, ఈ జేఏసీ ఆధ్వర్యంలో హెచ్చరిస్తూ ఉన్నాం. మరి ఇక్కడున్న ఎమ్మెల్యే గారు కూడా స్పందించి ఎక్కడో బోనాలు కాదు, మరి బెల్లంపల్లిలో కూడా బోనాలు ఉన్నాయి, బెల్లంపల్లిలో కూడా బోనాలు చేసుకోవచ్చు. మరి బెల్లంపల్లి ప్రజల కోసం కూడా కష్టపడి మరి బెల్లంపల్లి ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యే గారు కూడా స్పందించకపోవడం చాలా సిగ్గుచేటుగా ఉంది. బెల్లంపల్లి ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి ఈ యొక్క హాస్పిటల్ను ఎత్తివేయకుండా చూడాలని చెప్పేసి ఈ యొక్క పరిరక్షణ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తాం.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.